ఒక్కరు ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఎందుకంటే ఒక్క బిడ్డ, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ అమ్మ వాళ్ళకు, నాన్న వాళ్ళకు, అత్తమ్మ వాళ్ళకి ఎవరికి వచ్చినా కూడా ఇక్కడ కోడలు లేదా అని వాళ్ళు అంటారు, ఇక్కడ బిడ్డ లేదా అని వీళ్ళు అంటారు.
ఇంకా కొంచెం కిందికి కిందికి పై ఇంకా ఆ,
ఎందుకంటే ఒక్కరు ఉండద్దు అని.
మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడు, మళ్ళీ ఫ్రెష్గా మాట్లాడు.
మాస్టర్స్ ఒక్కరు ఉంటే చాలా కష్టంగా ఉంటుంది. కనీసం ఒక ఇద్దరైనా ఉండాలి, ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా ఇద్దరు ఉంటేనే బాగుంటుంది, ఇద్దరు ఉంటేనే ముద్దు అని. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నా, ఇక్కడ అమ్మ వాళ్ళకు హెల్త్ బాగాలేకపోయినా ఎవరికి బాగాలేకపోయినా చూసుకోవడానికి ఇక్కడ బిడ్డ లేదా అని వీళ్ళు అంటారు, అక్కడ కోడలు లేదా అని వాళ్ళు అంటారు. ఒక్కరు ఉంటే కానీ ఒక్కరు ఒక్కరిని మాత్రం కనొద్దు, అంటే ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉంటేనే ఇక్కడ అక్కడ చూసుకోవడానికి బాగోగులు బాగుంటుంది లైఫ్ అని నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను. ఒక్కరు వద్దు, ఇద్దరు ముద్దు.
చిన్నప్పుడు కూడా ఏదన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యావా? ఒక్కదానివే ఉన్నాను, ఆడుకోవడానికి ఎవరు లేరు అని అలాంటిది ఏమన్నా అనిపించేదా?
చాలా సార్లు అనిపించేది అన్నయ్య. ఇప్పుడు ఆడుకోవడానికి ఇట్లా ఫ్రెండ్స్ ఉండేది అంతే. ఇంట్లో చూస్తే అమ్మా నాన్న నేను తప్ప మళ్ళీ ఫ్రెండ్స్ ఎవరు ఉండరు, బయటికి పంపించకపో వీళ్ళు. అప్పుడు కొంచెం నాలెడ్జ్ ఎక్కువ లేని టైం అన్నట్టు మేము చదువుకునే రోజుల్లో. అట్లా అని పిల్లలతోని బయట స్పెండ్ చేసి బయటికి వెళ్ళి అట్లా మాట్లాడడం ఉండడం అట్లా ఫ్రీ టైం అది లేకుండా అయిపోయింది అప్పుడు ఆ కాలంలో. కాకపోతే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది. అప్పుడు అనిపించేది నాకు, నాకు అక్క అన్న ఉంటే బాగుండు, ఒక తమ్ముడు అన్న ఒక చెల్లెన్న ఉంటే బాగుండు అని చాలా బాధపడేది నేను. ఇప్పుడు మా బాబు, మా ఇద్దరు బాబులు వాళ్ళు కొట్టుకుంటుంటే అసలు నాకు లేక బాధపడుతున్నా, మీరు ఉండి ఎందుకు రా కొట్టుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని. ఎందుకంటే ఆ లేని ప్రేమ నేను చూసిన, నా ఎక్స్పీరియన్స్ నేను చూసిన. అక్కో చెల్ల ఉంటే ఏదైనా బాధను పంచుకుంటున్నాను, సంతోషాన్ని పంచుకుంటున్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నా కదా అని ఫీలింగ్. అందుకే ఒక్కరు ఉండద్దు అని చెప్పి నా ఎక్స్పీరియన్స్. ఒక్కరు ఉండద్దు, ఇద్దరు ఉంటే బాగుంటుంది.
మాస్టర్స్ చిన్నప్పటి నుంచి అయినా సరే ఒకరికి తోడుగా ఒకరు ఉంటారు. అన్నదమ్ములు కానీ, అక్కా చెల్లెలు కానీ, అక్కా తమ్ముడు కానీ, అన్నా చెల్లెలు కానీ, ఎలా అయినా సరే ఇద్దరు తప్పనిసరిగా ఇద్దరు పిల్లల్ని మీరు కనాలి ఖచ్చితంగా. రేపటి రోజు పెద్దయ్యాక కూడా ఏ కష్టం వచ్చినా సరే తనకి అతను ఒక్కడే ఉన్నాడు అంటే ఎవరు సహాయం చేయడానికి ముందు రారు. ఎంత స్నేహితులైనా రేపటి రోజు మీరు హాస్పిటల్లో ఉంటే మీ వెంట ఉండి మీకు చూసుకునే వాళ్ళు మీకు తోడబుట్టిన వాళ్ళు, లేదనంటే మీ ఇంట్లో వాళ్ళే మీ రక్త సంబంధికులే అయి ఉంటారు. కానీ బయట స్నేహితులు వల్ల ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దును దాటుకొని కూడా మీకు సహాయం చేయగలిగేది మీ మీ తోడబుట్టిన వాళ్ళే ఉంటారు. చాలా మంది జీవితాల్లో తోడబుట్టిన వాళ్ళు వాళ్ళకి సహకరించకపోవచ్చు. అందరి జీవితాల్లో అలా జరుగుతుందని మీ జీవితంలో జరుగుతుందని అనుకోవద్దు. ఖచ్చితంగా ఇద్దరు పిల్లల్ని కంటే ఒకరికి తోడు ఒకరుగా ఉంటారు. వాళ్ళు కలిసి ఆడుకుంటారు. కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళు వాళ్ళ పట్ల ఒక ప్రేమ ఉంటుంది. నాకు అన్నున్నాడని, నాకు తమ్ముడు ఉన్నాడని, నాకు చెల్లుందని, నాకు అక్క ఉందని ఒక తోడు, ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. రేపటి రోజు మీ తల్లి వాళ్ళ తల్లి ఆ పిల్లల తల్లిదండ్రులకు ఏదైనా జరిగినా కూడా ఒక అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయి చూసుకుంటాడు, ఒక బిడ్డ కాకపోతే ఇంకో బిడ్డ చూసుకుంటుంది. ఉన్నది ఒక్కరే అయితే అటు అత్తారింటికి ఇటు అమ్మగారింటికి ఎంతని పరిగెడతారు. ఉన్నది ఆడపిల్ల అయితే ఇంకా ఇబ్బంది. కాబట్టి ఇద్దరిని కనండి, ఒక్కరు వద్దు, ఇద్దరు ముద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.